హాయ్, హలో, నమస్తే, welcome back అండి. నేను రీసెంట్గా ఈ పర్టికులర్ గౌన్ వేసుకున్నప్పుడైతే కనుక ఆ వీడియోలో కూడా లింక్ ఇచ్చానండి. అండ్ ఆ వీడియోలో చెప్పాను నేను, మీకు రాబోయే వీడియోస్లలో కూడా 20 డిఫరెంట్ గౌన్స్ అయితే కనుక ఇవ్వబోతున్నాను. సమ్మర్ స్పెషల్ ఎక్స్క్లూజివ్గా అయితే కనుక ఉండబోతున్నాయి. ఫ్యాన్సీగా ఉంటాయి, పార్టీ వేర్ కూడా వేసుకోవచ్చు, అండర్ బడ్జెట్లో అయితే కనుక ఉండబోతున్నాయని. ఎస్, పార్ట్ 1 అయితే కనుక ఈరోజు వచ్చేసిందండి. యాక్చువల్గా నేను 20 కూడా పెట్టేద్దాం అనుకున్నా, కానీ లెంత్ వీడియో అయిపోతుందేమో, బోర్ అయిపోతారేమో అని 10 పార్ట్ 1 కిందే తీసాను. పార్ట్ 2 కూడా చాలా ఫాస్ట్గానే ఇచ్చేస్తాను. సో కాబట్టి మీకు ఏది నచ్చినా కానీ మీరు హ్యాపీగా అయితే కనుక పర్చేజ్ చేసుకోవచ్చండి. రెండిట్లో కూడా మంచి కలెక్షన్ ఇచ్చాను అనమాట. సో ఈ రోజు అయితే కనుక టోటల్గా మీకు ఈ వీడియోలో 10. సో ఇది మన ఫస్ట్ గౌన్. అండ్ నేను వేసుకున్న గౌన్ ఫ్రమ్ తేజస్వి కలెక్షన్స్ అండి. నాకు తెలిసి స్టాక్ అయితే అవైలబిలిటీ లేదు కాబట్టి ఇక గౌన్ గురించి మనం ఎంక్వైరీ చేయాల్సిన అవసరం, మాట్లాడుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇక్కడే ఈ గౌన్ గురించి కూడా చెప్పేస్తున్నాను. ఇది కంప్లీట్ కాటన్. I think ఇది 790 ఆర్ 890. ఇంతకుముందు వచ్చింది, అప్పుడు కూడా నేను ఆ ఛానల్లో అప్డేట్ చేశానండి. ఇప్పుడైతే అవైలబిలిటీ లేదు కాబట్టి లేదని చెప్పేస్తున్నాను. ఒకవేళ లేటెస్ట్ కలెక్షన్స్ ఏమైనా కావాలనుకుంటే కనుక ఒకసారి తేజస్వి కలెక్షన్స్ యూట్యూబ్ పేజ్ కానీ ఇన్స్టాగ్రామ్ పేజ్ కానీ మీరు చెక్అవుట్ చేయండి. ఇదైతే కనుక మనకి first one and second one అండి. అసలు ఇవాళ అయితే కనుక భలే ఉన్నాయండి గౌన్స్. నేను తొందరలోనే షార్ట్ రీల్ కూడా అప్లోడ్ చేస్తాను. బట్ ఈ వీడియోకి మాత్రం ఇలాగే వెళ్ళిపోనివ్వండి. నేను ఫ్రీ ఉన్నప్పుడు మళ్ళీ వేసుకున్నప్పుడు నేను ఒక్కొక్కటి కలెక్ట్ చేసి షార్ట్ వీడియో డెఫినెట్గా పెడతా. బట్ అప్పటి వరకు స్టాక్ అవుట్ ఉంటాయో ఉండవో తెలియదు కాబట్టి మీకు ఏదైనా నచ్చితే మాత్రం ఫాస్ట్గా తీసేసుకోండి. అన్నిట్లో ఆల్ సైజెస్ అనేది మనకి అవైలబుల్గా ఉన్నాయి. ఇది కూడానండి హార్ట్ సింబల్ రిలేటెడ్ కాస్త పేస్ల పని అయితే కనుక తీసుకున్నాను అనమాట. ఇవి కొంచెం ఏంటంటే అంటే లైక్ నాకేమనిపించింది అంటే ఇవి చినాన్ మెటీరియల్స్ లాగా అనిపించాయి. బట్ డిస్క్రిప్షన్ చూసుకున్నప్పుడు ఏంటంటే మనకి విచిత్ర సిల్క్స్ అని మెన్షన్ చేశారండి. నేను ఒక్కొక్కటి నాకు అనిపించింది చెప్తూ ఉంటాను, ఒక్కొక్కసారి డిస్క్రిప్షన్ వేరే ఉండొచ్చు. బట్ మీరు చూసుకోండి, మీరు కూడా నచ్చే ముందు అయితే కనుక నచ్చితే ఏ ఫ్యాబ్రిక్ అయితే ఏముందండి, మనం అన్ని రకాల డిఫరెంట్ డిఫరెంట్ సీజన్ బట్టి వేసుకుంటూనే ఉంటాం కాబట్టి హమ్కో చెలేగా. సో నెక్స్ట్ అయితే కనుక మరొక డిజైన్ అండి, అండర్ బడ్జెట్లో అనమాట. చాలా రీజనబుల్ ప్రైస్లో ఉందండి. యాక్చువల్గా ఈ పర్టికులర్ ప్యాటర్న్ కూడా ఇంతకుముందు నేను ఇచ్చాను, స్టాక్ అవుట్ అయిపోయింది. ఇప్పుడు చాలా సెల్లర్స్ దగ్గర అయితే కనుక రీస్టాక్ అనేది అయితే వచ్చింది కాబట్టి నేను మళ్ళీ ఆర్డర్ ప్లేస్ చేశాను. అసలు అప్పుడు లింక్ ఇవ్వలేకపోయా, అందరూ ఆ రోజు ఆ వీడియోలో దీన్నే అడిగారండి. నేను ఏదైతే ఇవ్వలేకపోతానో దాన్నే ఎక్కువ అడుగుతారనమాట. బట్ ఈసారి స్టాక్ ఒక 4 to 5 sellers దగ్గర చూశాను అనమాట. సో ఒకవేళ అయిపోయినా కానీ పెడదాంలే అని, బట్ స్టాక్ అవైలబిలిటీ నేను చూసుకునే కూర్చున్నాను వీడియో దగ్గర కూడా. ప్రజెంట్ అన్ని అవైలబిలిటీలు ఉన్నాయండి. సో నాకు తెలిసి నేను వీడియో ఇచ్చే నాటికి అన్నీ కూడా ఉంటాయని అనుకుంటాను. ఈ డిఫరెంట్ కలెక్షన్స్ అన్నీ కూడా మీరు చూసుకోండి. ఇందులోంచి మీకు ఏది నచ్చినా కానీ హ్యాపీగా అయితే కనుక మీరైతే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి అండి. సో నేనైతే కనుక మీకు ఇప్పుడు design, detailing, fabric, sizes and clarity మొత్తం అయితే కనుక ఇచ్చేస్తాను.
ఇవన్నీ నేను నా సైజ్ కోసం తీసుకున్నాను. నా సైజ్ వచ్చేసి ఎల్ సైజ్. ఇవన్నీ కూడా ఎల్ సైజే. సో నేను షార్ట్ వీడియో పోస్ట్ చేసినప్పుడు కూడా లైక్ మీరు ఫిట్టింగ్ అంతా కూడా మీరు చూసుకోవచ్చు. సైజెస్ అవైలబిలిటీ ఉన్నాయి కాబట్టి మీరు మీ సైజ్ వైజ్గా అయితే కనుక నచ్చితే ఆర్డర్ పెట్టేసుకోండి. All collections are in one link అండి. ఒక్క లింక్లో మీకు అన్ని కలెక్షన్స్ దొరికిపోతాయి. నెక్స్ట్ ఇదైతే కనుక మరొక డిజైన్. ఇది ఒక వైట్ కలర్ పైన స్మోకీ కాన్సెప్ట్తో వచ్చిందండి. ఇది కూడానండి, ఇది నేను ఫస్ట్ ఇచ్చినప్పుడు ఫస్ట్ అసలు ఎవరు ఇవ్వలేదండి, మనమే ఇచ్చాం మన ఛానల్లో. లేటెస్ట్ లాంచ్ మీషోలో అయిందంటే డెఫినెట్గా మన ఛానల్లో వస్తుంది. అప్పుడు ఇది 890, ఇప్పుడు ఈ ప్రైస్ డ్రాప్ అయిందండి. సేమ్ క్వాలిటీ మల్ కాటన్ బేస్డ్ పైన అయితే కనుక వస్తుంది. సో స్టాక్ అవుట్ అవ్వకముందు తీసేసుకోండి. అది ఆ రోజు కూడానండి ఫాస్ట్గా అయిపోయినాయి. సో మళ్ళీ కూడా చాలా వరకు కామెంట్స్ చేశారనమాట, లైక్ అది అయిపోయింది, వేరే సెల్లర్ దగ్గర ఉంటే చూసి ఇవ్వమని. అప్పుడు లేకుండే దీంట్లో ఇంకా పర్పుల్ అవైలబిలిటీ ఉంటే ఆ లింక్ ఇచ్చి అయితే కనుక నేను మేనేజ్ చేశాను, లేదని కూడా చాలా మందికి రిప్లై కూడా ఇచ్చానండి. నేను ప్రతి కామెంట్ చూసుకుంటానండి, ప్రతి కామెంట్కి నేను రిప్లై డెఫినెట్గా పెడుతున్నాను. మీరు చూసుకోవచ్చు. మాక్సిమం అన్నిటి కింద అయితే కనుక అవైలబుల్గా ఉంటాయి. నార్మల్గా ఉండే వాటి అన్నిటికీ కూడా నేను చూసాను అని కూడా మీకు నేను హార్ట్ సింబల్ కూడా ఇస్తానండి. మన రెగ్యులర్ అండ్ ఎప్పుడు నా ప్రతి వీడియోకి కూడా పర్టికులర్గా కొంతమంది ఉంటారు, ఏది పెట్టినా కానీ నాకు కామెంట్ చేస్తారండి. చాలా thanks అందరికీ కూడా. సో స్టార్ట్ చేద్దాం. ఇప్పటికే మన ఇంట్రో చాలా లెంత్ అయిపోయిందండి. సో ఇదేంటంటే ఫస్ట్ వన్ ఇంకా మల్ కాటన్ బేస్డ్ పైన అయితే కనుక చక్కగా ఈ పర్టికులర్ డిజైన్ చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో. Nice design. ఇట్లయితే కనుక స్టార్ నెక్ ప్యాటర్న్. ఇదేంటంటే సన్ఫ్లవర్ డిజైన్లో అయితే కనుక వస్తుందండి. ఫుల్ ట్రెండింగ్ ఉంది. బటర్ఫ్లై కాన్సెప్ట్ ఎంత బాగా హిట్ అయిందో ఈ పర్టికులర్ ఫ్లవర్ డిజైన్ కూడా మనకి అంతే బాగా అయితే కనుక హిట్ అయిందనమాట. ఇదైతే కనుక మనకి హ్యాండ్స్ ఇక్కడ వరకు హ్యాండ్స్ వస్తాయండి. మనకి చాలా బాగుంటుంది వేసుకుంటే. ఈ సమ్మర్కి కంప్లీట్ ప్యూర్ కాటన్ బేస్డ్ పైన అయితే కనుక మనకి ఈ పర్టికులర్ డిజైన్ అవైలబుల్గా ఉందన్నమాట. సో ఫ్లేర్ కానీ డిజైన్ డీటెయిలింగ్ కానీ మొత్తం అంతా కూడా ఈ విధంగా వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా ఫ్లవర్ డిజైన్. ఇది వితౌట్ లైనింగ్ అండి. లైనింగ్ లేకపోయినా కానీ మనకి కొంచెం మరీ పల్చగా అయితే ఏం లేదు, మేనేజబుల్. సో ఓవరాల్గా అయితే కనుక ఇది ఒకసారి మీరు చూస్తానంటే కనుక నేను ఇది ఇక్కడ కూడా చూపెడతాను. ఇట్లా వస్తుందండి. లైక్ మీకు ఆ పల్చదనం చూపెడుతున్నాను అనమాట, లైక్ ఫ్యాబ్రిక్ థిక్నెస్ ఎట్లా వచ్చిందని. ఇది ఫస్ట్ వన్. సో నా ఫేవరెట్ రెడ్ కలర్ అనమాట. ఇది ఒక రెడ్ కలర్ అండి. దీంట్లోనే సేమ్ టు సేమ్ మనకి అయితే మాత్రం ఈ కలర్ వేరే, ఈ కలర్ వేరే, ఈ కలర్ వేరే అండి. ఇది ఎట్లా చెప్పాలంటే కొంచెం ఇది దానిమ్మ గింజల్లో రెడ్ ఉంటుంది కదా అండి, ఆ రెడ్. ఇది కంప్లీట్ రెడ్ కాన్సెప్ట్ అనమాట. మన సింధూరం బొట్టు ఆ స్టైల్ ఉంటుంది కదా, మనం పెట్టిన తిలకం ఉంటుంది కదా అండి, ఆ కలర్. ఇదేమో బ్లడ్ రెడ్, దాని పోమోగ్రానైట్ రెడ్, ఆ దానిపైన అయితే కనుక వచ్చిందని చెప్పొచ్చు. సో నెక్స్ట్ ఇదే చూసేద్దాం, ఇంకా మనం కంటిన్యూషన్లో ఉన్నాం కదా. ఇది కూడానండి విచిత్ర సిల్క్ అని ఉంది, చినాన్ మెటీరియల్ రిలేటెడ్. ఇది కొంచెం ఫ్యాన్సీ రిలేటెడ్గా అయితే కనుక ఈ విధంగా వస్తుందన్నమాట. ఫిట్టింగ్ చాలా చాలా బాగుంది. 10 డిఫరెంట్ కుర్తీస్ కలెక్షన్ పైన అయితే కనుక ఆ రోజు నేను వేసుకున్నప్పుడు ఇదే గౌను మీరు ఫిట్టింగ్ కూడా చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఉందని. అండ్ ఆ కుర్తీస్ చూపించినప్పుడు కూడా దీన్ని నేను ఆ లింక్ మీకు ప్రొవైడ్ చేశానండి. ఎవరైనా ఒకవేళ చూసి తీసుకుందామని ఆగితే మాత్రం అసలు ఆగాల్సిన అవసరం, చూడాల్సిన అవసరం ఏం లేదు. చాలా క్యూట్గా ఉంటుందండి. వెరీ నైస్ డిజైన్, అండర్ బడ్జెట్లో అయితే కనుక వస్తుంది. మీకు కంప్లీట్గా హార్ట్ సింబల్ అనేది ఎంబ్రాయిడరీ వర్క్ మీకు ఫ్రంట్ ఎలా వచ్చేసిందో సేమ్ టు సేమ్ మనకైతే కనుక బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలాగే వచ్చేస్తుంది.
సో చూసుకోవచ్చు. అండ్ దీనికైతే కనుక మనకి లైనింగ్ కూడా వచ్చేసింది. రెడ్ కలర్ లైనింగ్ అయితే కనుక వేశారండి. ఫ్యాబ్రిక్ బాగుంది, మంచి స్టిచ్చింగ్ ఇంటర్లాక్తో అయితే కనుక ఇది కూడా ఒక చక్కని డిజైన్ అండి. బ్యాక్ సైడ్ కూడా ఇట్లా డోరీస్ అయితే కనుక ఇచ్చున్నారనమాట, లైక్ షోల్డర్ ఫిట్టింగ్ కోసం అయితే. అండ్ దీనిలో కూడా సైజెస్ ఉన్నాయి, కలర్స్ కూడా ఉన్నాయండి. దీంట్లో నాకు ఈ కలర్ బాగా నచ్చింది. దీంట్లో వైలెట్ కలర్ అండ్ ఇంకో white colour, violet, white and ఈ రెడ్ అయితే కనుక అవైలబుల్గా ఉంది. సో ఓవరాల్గా దీంట్లో 3 కలర్స్, అన్నిట్లో కూడా సైజెస్ అయితే కనుక అవైలబుల్గా ఉన్నాయి. సో కాంబినేషన్ చాలా బాగున్నాయి, మూడింటికి మూడు కూడా మంచి కలర్స్ అండి. మీకు నచ్చితే ఇది కూడా మీరు తీసేసుకోవచ్చు. అండ్ ఎగ్జాక్ట్గా ఇలాంటి దానికి రిలేటెడే మనకి ఈ పర్టికులర్ డిజైన్ కూడా వస్తుందండి. ఇది కూడా హార్ట్ సింబలే, ఇది కూడా సేమ్ ఫ్యాబ్రిక్. అయితే పేస్టల్స్ నప్పుతాయి అనుకునే వాళ్ళకి సమ్మర్ స్పెషల్ కోసం ఈ పర్టికులర్ కాన్సెప్ట్ కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఓవరాల్గా అయితే కనుక మనకి పేస్టల్ కలర్ కాంబినేషన్లో చక్కగా స్టెప్ వైజ్గా హార్ట్ సింబల్తో అయితే కనుక వచ్చిన ఈ పర్టికులర్ డిజైన్. ఇది కొంచెం షార్ట్ లెంత్ ఉందండి, కొంచెం స్లీవ్స్ ఇది కొంచెం ఎక్కువ ఉంది, ఇది షార్ట్ లెంత్. ఇప్పుడు నేను వేసుకున్నట్టుగా వస్తుంది ఎగ్జాక్ట్గా. సో ఇది కూడా బుట్టా స్లీవ్స్తో అయితే కనుక పర్టికులర్ ఈ డిజైన్ కూడా వెరీ నైస్ కాంబినేషన్లో వచ్చింది. సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. బుట్టా స్లీవ్స్ అంతా కూడా మీరు చూసుకోవచ్చు, చక్కగా ఉంది ఫిట్టింగ్ కాంబినేషన్ అంతా కూడా. ఎల్ సైజ్ అండి, నేను అన్ని ఎల్ సైజే తీసుకున్నాను. మీకు ఒకటి రెండు ఎక్కడైనా చూపిస్తాను, లైక్ నేను తీసుకున్న సైజ్ ఏముంది అనేసి. ఇది కూడా విత్ లైనింగ్తో వచ్చిందండి, బాగుంది. ఫ్యాబ్రిక్ కలర్ కాంబినేషన్ చక్కగా వచ్చింది, ఫ్యాబ్రిక్ అన్నమాట మొత్తం అంతా. అండ్ ఇదైతే కనుక మనకి లైనింగ్. ఓకే, ఓవరాల్గా అయితే కనుక కంప్లీట్గా లుక్ అనేది ఈ విధంగా వస్తుంది. సో వెరీ నైస్ డిజైన్, డెఫినెట్గా ట్రై చేయొచ్చు వితౌట్ ఎనీ డౌట్ అండి. ఇవాళ నేను చూపించే 10కి 10లో చక్కగా ఉన్నాయి, మీకు ఏం నచ్చినా కానీ మిస్ చేసుకోవద్దు. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా మనకి హార్ట్ సింబల్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే కనుక వచ్చింది. So dark colour and light colour రెండు షేర్ చేసా, చాయిస్ ఇంకా కంప్లీట్గా మీ ఇష్టం అండి, మీకు ఏం నచ్చితే దాన్ని తీసేసుకోండి. ఓకేనా. నెక్స్ట్ అయితే కనుక మరొక డిజైన్ అండి. ఇది జార్జెట్ మెటీరియల్ పైన ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనకి స్మోకీ వస్తుంది. ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా ఉంటుందండి. యంగ్స్టర్స్కి, కాలేజ్ గోయింగ్ అండ్ ఇట్లాంటి మోడర్న్ డ్రెస్సెస్ సిస్టమ్ ఉండే వాళ్ళకి కూడా ఇది చాలా బాగా నప్పుతుంది. అండ్ ఫ్లేర్ సూపర్ సూపర్ ఫ్లేర్తో అయితే కనుక వచ్చింది. ఇది కూడా వెరీ నైస్ డిజైన్ అనమాట. అండర్ బడ్జెట్లో the best collection అని చెప్పొచ్చు. విత్ లైనింగ్ అండ్ హెవీ ఫ్యాబ్రిక్తో అయితే కనుక ఇచ్చారండి. చాలా ఫ్యాబ్రిక్ కూడా యూజ్ చేశారు, ఫ్లేర్ బాగుంది, లిటిల్ బిట్ వెయిట్ కూడా ఉందన్నమాట. ఫ్రంట్ అంతా కూడా ఇట్లా స్మోకీ హెవీ పీస్ ఇచ్చారు కాబట్టి మీకు ఫ్రంట్ ఎలా వచ్చిందో same to same back side కూడా మనకి స్మోకీ కాన్సెప్ట్ అనేది ఫిట్టింగ్ వస్తుందండి. పర్ఫెక్ట్గా కూర్చుంటుంది. ఇదైతే కనుక మనకి హ్యాండ్స్ అన్నమాట. ఓకే, ఇట్లా వస్తుందండి ఇలా. ఓకే, ఓవరాల్గా వైట్ కలర్స్ లవర్స్ ఇష్టమైన వాళ్ళకి కానివ్వండి, లాంగ్ ఫ్లేర్ వచ్చేసి చక్కగా ఇట్లా ఇలాంటి డిజైన్స్ ఇష్టం ఉండే వాళ్ళకి కానీ ఇది చాలా సూట్ అవుతుంది. అండ్ ఒకవేళ మీరు షోల్డర్ డౌన్ టు లైక్ ఇట్లా వేసుకోవాలనుకున్నప్పుడు కూడా మీరు వేసుకోవచ్చు. ఇది కూడా మనకి ఎలాస్టిక్ ఫిట్టింగ్తోనైతే కనుక వచ్చిందనమాట ఇలా. సో మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి దాన్ని బట్టి. ఫ్లేర్ కూడా చాలా ఉంది.
వర్త్ it 100%. చక్కని ఫ్లోరల్ కాన్సెప్ట్తో అయితే కనుక వచ్చింది. లావెండర్ ఫ్లవర్స్ అయితే దీని మీద ఉన్నాయి. అండ్ నెక్స్ట్ అయితే కనుక బ్లాక్ చూద్దాము. అసలు దీన్ని ఎంత మంది అడిగారు అని అంటేనండి, ఆ రోజు అస్సలు స్టాక్ లేకుండే ఆ రోజు. సో ఇదేంటంటే మనకి ఇట్లా మిడ్ లెంత్ స్టైల్ వస్తుంది. అంతే, మిడ్ లెంత్ వస్తుందండి. నైస్ ఫ్రాక్ ఇది కూడా ఇంట్లో ఉన్నప్పుడు రెగ్యులర్ యూజ్ చేసేసుకోవడానికి. ఇక్కడ కూడా మీకు ఒక లైక్ అంటే చైనీస్ కాలర్ నెక్ ప్యాటర్న్ వచ్చింది కదా అండి. ఈజీగా ఎక్కేదానికి ఏంటంటే మనకి ఇట్లాగా ఓపెన్ ఉంది, హెడ్ ఈజీగా ఎక్కేస్తుంది అనమాట. ఇది ఓపెన్ అవ్వదండి, ఇదైతే కంప్లీట్ క్లోజ్ అయితే కనుక వచ్చేసాయి మనకి ప్యాటర్న్. ఒకవేళ మీరు చేయించుకుంటే ఫీడింగ్ లా చేయించుకోవచ్చు, కానీ టైలర్కి ఇచ్చైతే కనుక మనం కొంచెం వర్క్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. విత్ బుట్టా స్లీవ్స్. ఇదైతే కనుక మనకి కాటన్ మెటీరియల్ అండి, వితౌట్ లైనింగ్ పైన కంప్లీట్ గౌన్ డిజైన్ అనేది ఈ విధంగా వచ్చిందా. ఫ్రంట్ అయితే కనుక ఇది, బ్యాక్ అండ్ అయితే కనుక ఇట్లా మనకి ఈ డోరీస్తో అయితే కనుక వచ్చాయి. కంప్లీట్ కాంబినేషన్ ఇది. ఇది కూడా చాలా బాగుంది, నైస్ డిజైన్. అండర్ బడ్జెట్లో అయితే కనుక ఇది కూడా ఒక చక్కని పీస్. నెక్స్ట్ అయితే కనుక మరొక డిజైన్ అండి, జార్జెట్ మెటీరియల్లో అయితే కనుక ఇది కూడా చాలా మంచి డిజైన్ అయితే కనుక వస్తుంది. ఇది కూడా మీకు మీడియం లెంత్ వస్తుందండి. ఇదైతే కనుక ఇట్లా మనకి లైట్ వెయిట్ కాన్సెప్ట్ జార్జెట్లో ఆరెంజ్ కలర్ పైన, పీచ్ కలర్ పైన అయితే కనుక మనకి దానిపైన పీచ్ ఫ్లవర్స్ అండ్ పింక్ ఫ్లవర్స్తో అయితే కనుక ఇట్లా వచ్చింది. ఫ్యాన్సీగా వచ్చింది, కొంచెం ట్రెండింగ్ డిజైన్. ఇది కూడా మిడ్ లెంత్ అండి. ఫ్యాన్సీగా ఈవినింగ్ బయటికి వెళ్ళేటప్పుడు కూడా చక్కగా వేసుకోవచ్చు. ఇది వేసుకున్న తర్వాత షార్ట్ లెంత్ షార్ట్స్ ఉంటాయి కదా అండి, లైక్ ఇక్కడ వరకు వచ్చేవి, మనకి మోకాళ్ళ వరకు వచ్చేవి. అంటే లైక్ దీని కిందికి వెళ్ళకూడదు, కింది పైకే ఉండాలి, ఒక రవ్వ కొంచెం స్టైల్గా ఉండాలంటే. సో షూస్ వేసుకుంటే కనుక మస్తు ట్రెండ్ ఉంటుందండి. ఇంకా అయితే కనుక చాలా బాగుంటుంది, అందంగా ఉంటుంది, క్యూట్ ఉంటారు పిల్లలైతే ఇంకా. అండ్ డెఫినెట్గా ట్రై చేయండి. L size, nice pattern, nice quality. ఇది కూడా జార్జెట్ మెటీరియల్ పైన విత్ లైనింగ్తో వచ్చినటువంటి డిజైన్ అండి. మస్తు ట్రెండింగ్ ఉంటుంది, లైట్ వెయిట్ కాన్సెప్ట్. మీకు ఎన్ని ఎన్ని సంవత్సరాలైనా ఇది ఇలాగే ఉంటుందండి పీస్. అండర్ బడ్జెట్లో అయితే కనుక ఒక మంచి గౌన్ ఎన్నిసార్లు వేసినా కానీ మీకు ఇదైతే కనుక ఒక న్యూ స్టైల్ క్రియేట్ చేసిస్తుంది. హ్యాపీగా అయితే కనుక తీసేసుకోవచ్చు. నెక్కులు కూడా చూపించాను కదా అండి, రౌండ్ నెక్ వచ్చింది, చిన్న లిటిల్ బిట్ స్క్వేర్. ఇప్పుడు ఇట్లా ఎలా వచ్చింది సేమ్ టు సేమ్ దీనికి కూడా నెక్ పార్ట్ వచ్చింది అనమాట. నెక్స్ట్ అయితే కనుక మరొక డిజైన్, మనకి కాటన్ దానిపైన అయితే కనుక మరొక డిజైన్. ఇది బ్లాక్ చూపించాను కదా అండి, సేమ్ టు సేమ్ పీస్. అయితే దీనికి ఏంటంటే అది మొత్తం బుట్ట స్లీవ్స్ ఇచ్చాను, చూపించాను కదా. ఇది మీకు ఎల్బో లెంత్ వరకు అయితే కనుక మనకి ఈ పర్టికులర్ డిజైన్ వచ్చింది, లైక్ ప్లెయిన్గా, అదేమో కొంచెం బుట్టలాగా వచ్చింది కదా అండి, అంతే డిఫరెన్స్. ఇది కూడా అంతే, ఫ్రంట్ బటన్స్ ఇవన్నీ వచ్చాయి. అండ్ ఈ బటన్స్ మనకి ఓపెన్ కావు, స్టిచ్డ్ ఉన్నాయండి. ఒకవేళ మీరు కావాలంటే కనుక టైలర్కి ఇచ్చి చేయించుకుంటే మీరు ఫీడింగ్ లాగా కూడా చేయించుకోవచ్చు. ఇది కూడా వితౌట్ లైనింగ్లో అయితే కనుక కంప్లీట్ డిజైన్ ఈ విధంగా వస్తుందన్నమాట. ఇది కూడా కంప్లీట్ కాటన్ మెటీరియల్ అండి, లైనింగ్ అయితే లేదు.
దీనికి లైనింగ్ ఉంది. ఉన్నాయి ఉన్నట్టుగా కూడా చెప్తున్నానండి, లేని కూడా చెప్తున్నాను. మీరు చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా సమ్మర్కి చాలా కంఫర్ట్గా చాలా స్టైలిష్గా అయితే కనుక వేసుకోవచ్చు. అన్ని అండర్ బడ్జెట్లో అయితే కనుక చాలా చాలా మంచి కలెక్షన్ నేను మీకు అయితే కనుక ఈ రోజు ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. And me friends and family and రిలేటివ్స్కి కూడా తప్పకుండా వీడియో అనేది షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది కాబట్టి మన వీడియో. అండ్ ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అండి హాఫ్ వైట్ రిలేటెడ్లో ఇప్పుడు ఇది బాగా ట్రెండ్ అండి. నెక్ అయితే కనుక ఫుల్ డిమాండ్ ఈ నెక్కి అయితే. అండ్ ఈ పర్టికులర్ ప్యాటర్న్ కూడా చాలా లేటెస్ట్గా మనకైతే మీషోలో లాంచ్ అయింది. మొత్తం అంతా కూడా ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందనమాట. హ్యాండ్ మీద కూడా అట్లనే ఫ్లవర్ డిజైన్ అయితే కనుక తీసుకున్నారు. ఫ్రంట్ అండ్ బ్యాక్ అంతా కూడా అట్లనే వస్తుంది. ఇది కూడా నండి మనకి లెంత్ అయితే కనుక 3/4 హ్యాండ్ వరకు అయితే కనుక ఉంటుంది. అండ్ ఫ్రంట్ అంతా కూడా చక్కగా మనకి ఈ కాన్సెప్ట్ వస్తుంది అనమాట. ఓకే, కావాలనుకునే వారు చూసుకోవచ్చు. ఇది లైనింగ్ వచ్చిందండి, ఇక్కడ వరకే వచ్చింది, ఇక్కడ వరకు వచ్చిందండి. సో చూపిస్తాను ఒకసారి. ఇట్లాగా కాటన్ వేసారండి లైనింగ్ కూడా. ఇది ఒక హాఫ్ వైట్ రిలేటెడ్, ఎందుకంటే సమ్మర్కి చాలా వరకు అందరూ వైట్, హాఫ్ వైట్, పేస్టల్ కలర్సే ఇష్టపడతారు కాబట్టి ఆ కాన్సెప్ట్లో అయితే కనుక దీన్ని తీసుకొచ్చాను. నెక్స్ట్ అండి మరొక డిజైన్, ఇది కూడా బాగుంటుంది. కలంకారీ ఆ ప్యాటర్న్లో అయితే కనుక ఉంటుంది అనమాట. నైస్ డిజైన్ ఇది కూడా. ఇట్లా పర్టికులర్ డిజైన్ చూసుకున్నట్లయితే మనకి కలంకారీ ప్యాటర్న్లోనే ఇది కూడా మనకైతే కనుక చక్కగా మిడ్ లెంత్ లాగా వస్తుంది. Nice neck line without lining, rayon fabric అండి ఇది మనకి. సో చూసుకోవచ్చు, కలంకారీ థీమ్లో వచ్చిందనమాట ప్రింటెడ్ అనేది. ఎల్బో లెంత్ వరకు స్లీవ్స్ వస్తాయి. ఎలాస్టిక్ ఫిట్టింగ్తో అయితే కనుక మనకి కంప్లీట్ డిజైన్ అనేది ఈ విధంగా వస్తుంది. సో చూసుకోండి, నచ్చింది అనుకుంటే కనుక డెఫినెట్గా మీరు ట్రై చేయొచ్చు. ఫ్లేర్ బాగుంది, వేస్తే కూడా చాలా బాగుంటుంది. ఫ్రీ అండ్ కంఫర్ట్గా కూడా ఉంటుంది. లైక్ మనకి సమ్మర్ కదా అండి, మరి దగ్గరకు అంటపెట్టేసిన బట్టలు అసలు ఒక్కొక్కసారి మనం చేసే పని లేదని ఉంటే కనుక గాలాడదు కదా, స్వెట్ వచ్చినట్టు అనిపిస్తుంది. కంఫర్ట్ చూడండి ఎంత పెద్దగా ఇలా ఉంటే కనుక హ్యాపీగా వేసేసుకోవచ్చు. ఏమైనా పనుల్లో ఉన్నా కానీ మనకైతే కనుక మేనేజబుల్ అనమాట. లైక్ ఇంట్లో రెగ్యులర్ యూజ్ అలా చేసుకున్న, వాకింగ్స్కి వెళ్ళినా, లైక్ అన్నిటికీ కూడా. అండ్ ఈవినింగ్ బయటికి కూడా వెళ్ళినా షాపింగ్స్కి వాటికి కూడా వేసుకుని వెళ్ళొచ్చండి. క్వాలిటీ చాలా బాగుంది. అండర్ బడ్జెటే కదా అని మనకి ఏమీ తక్కువలో అయితే ఏది లేదు. హ్యాపీగా అయితే కనుక మనం చక్కగా వేసుకోవచ్చు, క్యారీ చేయొచ్చు, బయటకు వెళ్ళొచ్చు, జర్నీస్లోకి వెళ్ళొచ్చు, షాపింగ్స్కి వెళ్ళొచ్చు, మూవీస్కి వెళ్ళొచ్చు, what not అండి. అన్నిటికీ యూజ్ అయ్యేవి ఆఫీస్ వేర్తో సహా. సో డెఫినెట్గా అయితే కనుక మీరు ట్రై చేయాల్సినటువంటి చక్కని కలెక్షన్సే మీకు నేను తీసుకొచ్చాను. నెక్స్ట్ మన 10th gown అనమాట. జార్జెట్ మెటీరియల్లో వచ్చేస్తుంది ఇది కూడా. ఇది కూడా నైస్ పీస్, కలర్ చాలా బాగుందండి. మంచి గ్రీన్ కలర్ విత్ బుట్టా స్లీవ్స్తో అయితే కనుక వచ్చింది. ఇట్లా ఉంటాయి మనకి బుట్టా స్లీవ్స్, బుటీ డిజైన్ కాన్సెప్ట్ అంతా కూడా చాలా బాగుంది. విత్ లైనింగ్తో అయితే కనుక కంప్లీట్ కాన్సెప్ట్ అనేది మనకి ఇట్లా వస్తుంది. సో చూడండి, నచ్చింది అనుకుంటే కనుక ఇది కూడా అండర్ బడ్జెట్లో అయితే కనుక ఒక బెస్ట్ పీస్. కలర్ మస్తుంది, మంచి క్వాలిటీ లైనింగ్ అయితే కనుక వచ్చింది ఇది కూడా.
ఇది ఓవరాల్గా అయితే కనుక దీని లుక్ అండి. ఒకసారి నెక్ లైన్ కూడా చూద్దాం ఎలా వచ్చిందని. నెక్ లైన్ వచ్చేసి ఇట్లా ఇప్పుడు నేను వేసుకున్నట్టుగానే వచ్చండి. ఇక్కడ నుంచి మనకు ఒక చిన్న డోరీ లాగా కూడా ఇచ్చారనమాట. డోరీస్ ఇవి, దీన్ని బట్టి మీరు స్టైల్ చేసుకోవచ్చు. బ్యాక్ ఏమో మామూలుగా రౌండ్ నెక్ మాదిరి ఇచ్చారు. ఇది కూడా నైస్ బ్రాండెడ్ ఐటమ్ లాగా మంచి ట్యాగ్ అంతా కూడా ఇచ్చారనమాట. అండ్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది కూడా ఎలాస్టిక్ ఫిట్టింగ్ బుట్టా స్లీవ్స్ అండ్ మనకి గ్రిప్పింగ్ పర్పస్ అయితే కనుక ఇట్లాగా మనకి డోరీస్ కూడా వచ్చాయండి. బ్యాక్ సైడ్ అది ఫిట్ చేసుకోవడానికి లైక్ మ్యాక్సీ గౌన్ లాగా అట్లా వేసేసుకోవచ్చు చక్కగా. లైనింగ్ అంతా కూడా కరెక్ట్గా ప్రాపర్గా వచ్చింది. సో టోటల్గా ఇవి మన 10 డిఫరెంట్ గౌన్ కలెక్షన్స్ అండర్ బడ్జెట్లో డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ పైన అయితే కనుక నేను తీసుకొచ్చాను. అన్నీ కూడా నేను మీకు నచ్చాయని అనుకుంటున్నానండి. సో మొత్తం నా డ్రెస్ డీటెయిల్స్ సహా నేను మీకు మొత్తం ఇచ్చేసాను. నా ఇయర్ రింగ్స్ వచ్చి యాక్చువల్గా మీషోలోనే అవైలబిలిటీ ఉంటే కనుక డెఫినెట్గా నేను వీటిని కూడా ప్రొవైడ్ చేస్తాను లింక్ అనేది. సో వాచ్ వచ్చేసి ఫ్లిప్కార్ట్ అండి, బ్రాండెడ్ వాచ్ అండర్ బడ్జెట్లో ఆఫర్లో వచ్చిందనమాట. సెనాటో బ్రాండ్ నుంచి అయితే కనుక తీసుకున్నాను. లింక్స్ ఇది కూడా లైక్ నేను ఆ టైంకి గుర్తుంటే ప్రొవైడ్ చేస్తానండి. ఎందుకంటే నేను ఒకసారి షూట్ చేస్తున్నా, ఒకసారి అప్లోడ్ చేస్తున్నా, 2-3 డేస్ తర్వాత మర్చిపోతున్నాను అనమాట. కామెంట్ వచ్చేదాకా నాకు గుర్తుండట్లేదు, మళ్ళీ వెళ్ళి నేనైతే చేయాల్సి వస్తుంది కొన్ని కొన్ని. తప్పకుండా పెట్టడానికి అన్నిటినీ కూడా ట్రై చేస్తా, ఓకేనా? మరో వీడియోలో రేపు కలుద్దాం. తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఇందులో ఏ కలెక్షన్ నచ్చింది అనేది కూడా తప్పకుండా మీరు నాకు కామెంట్ చేయండి. నాకు కంఫర్ట్గా ఉండి నాకు నచ్చినవి కొన్ని కలెక్షన్స్ వేసుకుని నేను మీకు డెఫినెట్గా షార్ట్ వీడియోలో కూడా అప్డేట్ చేస్తాను. ఓవరాల్గా ఈ డ్రెస్సెస్ మనకి ఎలా ఉంటాయి వేసుకున్నా కానీ రివ్యూ అనేది, ఓకేనా? Bye bye, take care friends, thanks for watching.